హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే మన స్పెషల్ రెసిపీ అండి, శనగబ్యాళ్ళు వేసుకొని saggubiyyamతో bellam payasam అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే పండగలప్పుడైనా ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఒక కుక్కర్లోకి ఒక టీ గ్లాసు శనగబ్యాళ్ళు అరగంట ముందే నానపెట్టుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడకాల్సిన పని లేదు, కరెక్ట్గా మనకి పలుకు విరిగిపోకుండా చెదిరిపోకుండా కరెక్ట్గా ఉడకాలండి శనగబ్యాళ్ళు అనేది. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోకి బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇందులోకి ఎండు ద్రాక్ష కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి కలర్ మారేంత వరకు. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనకి ద్రాక్ష కూడా పొంగుతూ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకోండి మరొక బౌల్లోకి. అదే నేతిలో రెండు టీ గ్లాసుల సేమియా వేసుకోండి, మనకి కరెక్ట్గా సరిపోతుందండి. అన్నీ ఒకే టీ గ్లాస్ తోటి కొలుచుకోండి, కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఒక టీ గ్లాస్ శనగబ్యాళ్ళు, రెండు టీ గ్లాసుల సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం కలర్ మారిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. అర కేజీ బెల్లం కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. కొంచెం మరిగితే సరిపోతుంది మనకి. ఏదైనా నలకలు ఉంటే రిమూవ్ చేసుకోవడం కోసం ఇలా ఈ ప్యాన్లోనే బెల్లం కరిగించుకోవాలండి. ఈలోపు మనకి శనగబెల్లు కూడా ఉడికిపోయాయి చూడండి. ఆవిరంతా పోయిన తర్వాత తీసి చెక్ చేసుకోండి, మనకి చక్కగా బెల్లు కూడా ఉడికిపోయాయండి. ముందుగానే ఒక టీ గ్లాసు saggubiyyam నానపెట్టి పెట్టుకోండి. saggubiyyam ఎంత నానితే అంత టేస్టీగా త్వరగా ఉడుకుతుందండి ఇది. బెల్లం కూడా కరిగిపోయింది చూడండి. బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే ఇలా ఒక స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసుకోండి. మీరు ముందుగానే ఏదైనా payasam చేసుకునే గిన్నె, పెద్ద గిన్నె పెట్టుకొని ఇలా బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసుకొని మరిగించుకోండి. ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఏమైనా నలకలు రాళ్ళు ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఈ బెల్లం సిరప్లోకి దగ్గర దగ్గరగా నేను అర లీటర్ దాకా నీళ్లు పోసానండి ఎక్స్ట్రాగా. మీ కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోండి. నేను అర లీటర్ వేసాను. ఇందులోకి వేయించుకున్న సేమియా అండ్ అలాగే ముందుగానే నానపెట్టుకోవాలండి. ఆ క్లిప్ నేను చేయించలేదు. ఈ నానపెట్టుకున్న saggubiyyam కూడా వేసుకోవాలండి. మనము ఈ saggubiyyam ఎంత నానితే అంత త్వరగా ఉడుకుతాయండి. నానబెట్టకుండా వేసామంటే ఈ బెల్లంలో అస్సలు ఉడకవండి. గంట పాటు బాగా నానబెట్టుకోండి, అప్పుడే త్వరగా ఉడికిపోతాయి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. మనకి payasam తినేటప్పుడు ఎవుటు కొట్టకుండా ఉంటుందండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెమే వేసుకోవాలండి స్వీట్ రెసిపీస్లో ఎప్పుడైనా.
కొన్ని నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. సేమియా saggubiyyam బాగా ఉడికేంత వరకు. మనకి చూడండి సేమియా ఉడికిపోయింది. saggubiyyam ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకాలండి. బాగా నానపెట్టుకున్నామంటే ఇంకా త్వరగానే ఉడికిపోతుందండి. ఇందులోకి ఉడికించుకున్న శనగబ్యాళ్ళు నీళ్ళు వంపేసుకొని వేసుకోండి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ముందుగానే అర లీటర్ పాలని కాచి చల్లార్చి పెట్టుకోండి. మనకి కాచిన పాలు వేయడం వల్ల పాలు విరగకుండా ఉంటాయండి. పచ్చి పాలు వేసే కంటే కూడాను పచ్చి పాలు వేస్తే బెల్లం సిరప్లో విరిగిపోతాయండి. ఇలా కాచుకున్న పాలు వేసుకొని త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు payasam కూడా. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇంకా ఈ saggubiyyam ట్వంటీ పర్సెంట్ ఉడకాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. కావాలనుకుంటే పాలు లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్ మాత్రమే. మనకి ఇంకా payasam చక్కగా ఉడికిపోయిందండి. లాస్ట్లో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నవి కదా, అవి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే బెల్లంతో saggubiyyam payasam రెడీ. శనగబెల్లం వేసుకొని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.